ప్రకాశం జిల్లా తర్లుపాడు పోలీస్ స్టేషన్ను దర్శి DSP బి లక్ష్మీనారాయణ సందర్శించి విస్తృతమైన తనిఖీలు నిర్వహించారు. స్టేషన్లో నమోదైన కేసుల పురోగతి, రికార్డుల నిర్వహణ, స్టేషన్ భద్రత, శుభ్రత, సిబ్బంది క్రమశిక్షణ, ఆయుధాగారం భద్రత, సీసీ కెమెరాల పనితీరును ఆయన సమగ్రంగా పరిశీలించారు. స్టేషన్లోని ప్రతి విభాగాన్ని తాను స్వయంగా పరిశీలించిన DSP శీఘ్ర స్పందన, ప్రజాసేవలో నిజాయితీ, కేసుల విచారణలో పారదర్శకత వంటి అంశాలపై సిబ్బందితో వివరంగా మాట్లాడారు. తద్వారా ఆయన పోలీస్ సిబ్బందికి పలువురు కీలక సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేరాలను అరికట్టడంలో ప్రత్యేక దృష్టి పెట్టాలని, గ్రామాల్లో రాత్రి గస్తీని మరింత బలోపేతం చేయాలని, ప్రతి ఫిర్యాదును అత్యంత బాధ్యతతో స్వీకరించి ప్రజల్లో పోలీసులపై నమ్మకం పెంచేలా పనిచేయాలని, పెండింగ్ కేసులను వేగంగా ఛేదించేందుకు కృషి చేయాలని, తర్లుపాడు పరిధిలో ఇటీవల చోటు చేసుకున్న కేసులపై DSP లక్ష్మీనారాయణ కేసు వివరాలను సవివరంగా అడిగి తెలుసుకున్నారు. గడువు దాటిన కేసులపై ప్రత్యేక దృష్టి పెట్టి విచారణను వేగవంతం చేయాలని ఆయన ఆదేశించారు. ఈ తనిఖీల్లో Podili C I M Ramesh Rajesh Kumar, Tarlupadu S I B Brahmanaidu, station సిబ్బంది పాల్గొన్నారు.